విశాల్కి అలా అవ్వటం నాకు హ్యాపీ. నా భర్త లేనప్పుడు రూమ్కి వచ్చి. తెలుగు, తమిళ ఇండస్ట్రీలో hero vishal అంటే తెలియని వారుండరు. ఎలాంటి పాత్రలైనా అలవోకగా నటించే ఈ నటుడు తాజాగా చాలా సిక్ అయినట్లుగా కనిపిస్తోంది. ఇక కనీసం నడవటానికి, మైక్ పట్టుకోవటానికి కూడా వణికే పరిస్థితికి వచ్చాడు. మరి విశాల్కు ఏమైంది? మరి ఆ పరిస్థితిలో విశాల్ను చూసి ఆ నటి సంబరపడిపోయి దారుణంగా తిట్టిపోసింది. ఆమె అలా ఎందుకు చేసింది? ఆ వివరాలేంటో చూద్దాం. మదగజరాజ చిత్ర ప్రచార కార్యక్రమంలో భాగంగా vishal వచ్చారు. ఇక్కడ ఆయన చాలా సిక్ అయిపోయినట్టు కనిపించారు. చాలా అస్వస్థతతో కనీసం మైక్ పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ సినిమా ప్రమోషన్స్ కార్యక్రమంలో విశాల్ను చూసినటువంటి సుచిత్ర సోషల్ మీడియా వేదికగా దారుణంగా మాట్లాడింది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు అనే విధంగా ఒక పోస్ట్ చేసింది. vishal వల్ల తాను ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి ఆమె తెలియజేసింది. చాలా ఏళ్ల క్రితం జరిగిన విషయం మీకొకటి చెప్తానంటూ, ఒకరోజు నా భర్త కార్తిక్ ఇంట్లో లేని సమయంలో ఎవరో తలుపు కొడుతున్న శబ్దం వినబడింది. వెంటనే వెళ్లి తలుపు తెరవగానే vishal చేతిలో వైన్ బాటిల్తో నిలబడి ఉన్నాడు. కార్తీక్ ఇంట్లో ఉన్నాడా అని అడిగాడు. లేడు అని చెప్పాను. అందుకే వచ్చానని మళ్ళీ అన్నాడు. నన్ను లోపలికి రానివ్వమని అడగ్గానే నేను నిరాకరించి గౌతమ్ ఆఫీస్కు వెళ్ళమని చెప్పి తలుపు మూసివేశాను. అలా ఆ రోజు నన్ను చాలా టార్చర్ పెట్టాడని సుచిత్ర తెలియజేసింది. ప్రస్తుతం ఆయన ఎలాంటి పరిస్థితిలో ఉండటం నాకు చాలా ఆనందంగా ఉందంటూ చెప్పకనే చెప్పేసింది. ప్రస్తుతం vishal తీవ్రమైన జ్వరం కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారట. ఆయన చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న సమయంలో ఈ సినిమా ప్రమోషన్స్కు రావాలని బతిమాలటంతో అలా వచ్చి వెళ్లిపోయారట. దీంతో సుచిత్ర ఈ విధంగా కామెంట్స్ చేయడంతో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.